వాళ్ళ క్యాండిడేట్ అని ప్రచారం చేస్తున్నారా, పనిచేస్తున్నారా?
డెఫినెట్గా. ఇది ఎప్పుడంటే పవన్ కళ్యాణ్ గారితో కలిసినప్పుడు one one and half hour మాట్లాడినప్పుడు ఆయన కూడా సేమ్ ఇదే, ఏ ఎప్పుడు మాట్లాడినా ఈ సమస్యలు, అది ఎట్లా, ఇది ఎట్లా, ఆ కార్యకర్తకి ఆ మనిషికి ఎలా అయింది, అందులోనే మాట్లాడతారు గంట గంటన్నర అయినా కూడా. నేను కూడా ఏంటంటే ఇవన్నీ నేను మీలా సార్ సినిమాల్లో మీరెంత డబ్బున్నా కూడా మీరే విధంగా అయితే వద్దనుకొని వచ్చారో
డబ్బుమయమైపోయిన గుంటూరు పార్లమెంటుకి ఆయన మొత్తం డబ్బులు వదులుకొని
నా పరిస్థితి అదే, నేను మిమ్మల్ని ఏమీ ఎక్స్పెక్ట్ చేయను, you just support me. And
నిజంగా నాలాగ ఎంత ఆవేదన ఉందో ఆయన మా ఇద్దరం మాట్లాడుకుంటే ఒకటే చెప్పారు, నాకు ఏం వద్దు సార్, నాకు దీని నుంచి కళ్యాణ్ గారు మేము పని చేస్తాం, మీకు అండగా పని చేస్తాం మీ అందరి కోసం, అందుకని నాకు మీ మద్దతు కావాలని కోరితే ఈరోజు చెప్తున్నాను Pemmasani Chandrasekhar గారికి, మా సర్వస్వం దారపోసి మిమ్మల్ని గెలిపించుకుంటాం.
మీకు ఎప్పుడు కూడా మీరు చేసిన దానికి మీకు మచ్చ తెచ్చే విధంగా నేను ఉండననే విధంగా నేను ఆయనకు రీఅష్యూరెన్స్ ఇవ్వటం, ఆయన కూడా దాన్ని లైక్ చేయటం, సో అట్లా ఒక పాజిటివ్ బాండింగ్ వచ్చింది మా ఇద్దరి మధ్య.